యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలంలోని దత్తాయపల్లి గ్రామంలో SoniaGandhi జన్మదిన వేడుకలు మంగళవారం కన్నుల విందుగా జరిగాయి. కార్యక్రమానికి గ్రామ కాంగ్రెస్ శాఖ అధ్యక్షుడు దేవరుప్పల మల్లేష్ అధ్యక్షత వహించగా మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎరుకల వెంకటేష్ గౌడ్ పాల్గొన్నారు. సోనియమ్మ చిత్రపటానికి మహిళలతో కలిసి పాలాభిషేకం చేసిన అనంతరం వెంకటేష్ మాట్లాడుతూ 4.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చి రాష్ట్ర రూపకల్పన చేసిన మహోన్నత వ్యక్తి సోనియమ్మేనని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో ప్రజల ఆత్మ బలిదానాలను గౌరవించి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పతనమైనా పర్వాలేదని, తెలంగాణ స్వప్నాన్ని సాకారం చేయడమే ప్రధానమని భావించిన నేతగా సోనియమ్మను కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి దిశగా కొత్త ఆశలు వెల్లువెత్తుతున్నాయని చెప్పారు.
వర్ధిల్లాలి SoniaGandhi గారి నాయకత్వం. తెలంగాణ ఇచ్చిన దేవత SoniaGandhi గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన దేవత SoniaGandhi గారి నాయకత్వం. SoniaGandhi గారికి జన్మదిన శుభాకాంక్షలు. దత్తాయపల్లి గ్రామం తరపున జన్మదిన శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అంటే కూడా వర్ధిల్లాలి.
Happy birthday Sonia Gandhi గారు.
అయ్యో.
Happy birthday SoniaGandhi గారు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు సోనియా.
తెలంగాణ ఇచ్చిన దేవత SoniaGandhi గారి జన్మదినం సందర్భంగా దత్తాయపల్లి గ్రామంలో ఈరోజు గ్రామశాఖ అధ్యక్షుడు దేవరుప్పుల మల్లేష్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ ఘనంగా సోనియమ్మ జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 4.5 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చినటువంటి తల్లి మన SoniaGandhi గారు. కాబట్టి ఆమె జన్మదినం సందర్భంగా ఈరోజు దత్తాయపల్లి గ్రామంలో అంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం శుభదాయకం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ఇచ్చిన తల్లి SoniaGandhi గారికి.